తేన్నేరు ప్రాథమిక వ్యవసాయ సహకార పరపతి సంఘం చైర్మన్గా గద్దె నాగేశ్వరరావు, పాలకవర్గ సభ్యులుగా కొండవీటి శ్రీనివాసరావు, సూరపనేని నాగకృష్ణ మురళి ప్రమాణ స్వీకార కార్యక్రమానికి MLA బోడె ప్రసాద్ ముఖ్యఅతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా MLA బోడె ప్రసాద్ మాట్లాడుతూ రైతుల ఆర్థిక అవసరాలకు వ్యవసాయ కార్యకలాపాలను మెరుగుపరచడానికి సహాయపడి పంట ఉత్పాదకత పెంచి రైతులకు ఆర్థిక భద్రత కల్పించాలని పిలుపునిచ్చారు. తెన్నేరు రైతులు పిఏసిఎస్ సేవల ద్వారా ఎరువులు, విత్తనాలు, పురుగుమందులు మరియు ఇతర వ్యవసాయ వనరులు సకాలంలో వినియోగించి లబ్ధి పొందవలసిందిగా MLA పేర్కొన్నారు.
చైర్మన్ గా బాధ్యతలు చేపడతా ఉన్నామంటే ఎంతో ఒదిగి రైతులందరికీ కూడా సర్వీస్ అందించాలి. ఈ బ్యాంకు ద్వారా ప్రతి ఒక్క రైతుకి ఎటువంటి సేవలు అందించవచ్చో హద్దు లేకుండా అంతవరకు కూడా మనం సేవ సేవ అందించే వరకు కూడా సేవ చేసి మంచి పేరు సంపాదించుకోవాలని చెప్పేసి ఈ ముగ్గురిని కూడా కోరటం జరుగుతూ ఉంది. నాకు తెలిసి నేను ఎక్కువగా ఈ రోజుకి కూడా ఎక్కువగా నేను వినబడేది పిన్నమనేని కోటేశ్వరరావు గారు చైర్మన్ అనేవాళ్ళు. ఆయన ఆయన చైర్మన్ పదవి దిగిపోయినా కానీ చైర్మన్ అనేవాళ్ళు. సరే, ఆ రోజు రాజకీయం ప్రకారం ఆయన ఆ పదవిలో అంత పట్టు సంపాదించి అంత పేరు సంపాదించాడు కాబట్టి పిన్నమనేని కోటేశ్వరరావు గారి కన్నా జిల్లా పరిషత్ చైర్మన్ అనే పేరు సంపాదించుకున్నారు అని అంటే, పదవి అనేది అలంకారం కాదు, అది ఒక బాధ్యత. మనకి సేవ చేసే అవకాశం ప్రజలు కల్పించారు అని చెప్పి మనం కూడా భావించాలి. నేను కొంతమంది చూశాను, పదవి రాగానే మొత్తం స్టైల్ అంతా మారిపోతుంది. పదవి వలన ఆ పదవికి మనల్ని బట్టి గౌరవం పెరగాలి తప్పితే మనల్ని బట్టి ఆ పదవికి గౌరవం తగ్గే విధంగా ఉండకూడదు. ఇది శాశ్వతం కాదు, పదవి అనేది శాశ్వతం కాదు. పదవి ద్వారా మనం సంపాదించుకునే పేరు మాత్రం శాశ్వతం. కాబట్టి ఈ అవకాశాన్ని వీరు తప్పితే వేరే ఎవరు కూడా ఇంత చక్కగా చేయలేదు అనుకునే విధంగా మనకు వచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలి అని చెప్పేసి ఈరోజు పదవి బాధ్యతలు చేపడుతా ఉన్న ముగ్గురికి కూడా అభినందనలు తెలియజేస్తూ, తెన్నేరు గ్రామం ఈరోజు దాదాపు ఏడెనిమిది సంవత్సరాలు ఇటు లాకుల దగ్గర నుంచి ఇక్కడ దాకా రావాలంటే చాలా ఇబ్బందులు పడ్డారు. తర్వాత మూడు నాలుగు సంవత్సరాలు ఇటు మంతెన దగ్గర నుంచి కూడా రావాలన్నా ఇబ్బందులు పడ్డారు, ఉప్పులూరు నుంచి. మరి ఆ ఫ్యాక్టరీ వాళ్ళ పుణ్యమా అని ఆ రోజు ఆ రోడ్డు వేసుకోగలిగారు.
మొన్న కూడా ఈ రోడ్డుకి నిధులు శాంక్షన్ చేస్తే టెండర్లు వేసిన వ్యక్తి వర్క్ చేయకపోవటం వలన ఇక టెండర్లు క్యాన్సిల్ చేసి కొత్తగా టెండర్లు పిలవటం వలన దాదాపు ఐదారు నెలలు లేట్ అయింది. ఆ వేసే రోడ్డు ఒక కిలోమీటరు ప్యాచ్ వర్క్ కాకుండా నీట్గా వర్క్ చేయాలని ఒక కిలోమీటర్ వరకు కూడా నీట్గా చేయమన్నా, ఈ రాబోయే ఎన్ఆర్జిఎస్ నిధులు కానీ లేకపోతే వేరే నిధులు కానీ పెట్టి ఎక్కడి దాకా అయితే వచ్చిందో అక్కడి నుంచి తెన్నేరు గేట్ దాకా కూడా చక్కటి రోడ్డు వేసి మీ గ్రామానికి ఇంకా అంతర్గతంగా చాలా ఉన్నాయి. మన తెన్నేరు దగ్గర తెన్నేరు గేట్ దగ్గర నుంచి ఇక్కడ దాకా మెయిన్ రోడ్ సైడు, ఇక్కడ కూడా మెయిన్ రోడ్ సైడు డ్రైన్లు నిర్మాణం చేయాలి. అలాగే హై స్కూల్ దగ్గర ఏదో కొద్దిగా ఆ బిట్టు కూడా డెవలప్ చేయాల్సిన అవసరం ఉంది. ఇంకా ఉన్నాయి అవన్నీ కూడా. మరి అప్పట్లో నేను శంకుస్థాపన చేసిన రోడ్లు కూడా మొన్న కొన్ని పూర్తి చేసుకోవడం జరిగింది. ఆ విధంగా మనం చేయాలి, అభివృద్ధి చేయాలి. ఎక్కడా కూడా కాంట్రవర్సీ అనేది లేకుండా ముందుకెళ్ళి గ్రామాల అభివృద్ధిలో పోటీ పడాలి. మళ్ళీ మళ్ళీ కూడా చెప్తా ఉన్నా, ఈరోజు చాలా పదవులు వస్తా ఉన్నాయి. కోఆపరేటివ్ బ్యాంకులు, అలాగే దేవస్థానం, మార్కెట్ యార్డులు, అలాగే ఏ పదవి వచ్చినా గ్రామంలో మీరు నిర్ణయించుకున్న వ్యక్తులకే మేము ప్రపోజ్ చేస్తా ఉన్నాం. మన ద్వారా ఇంకా ఇంకా ఏ ఎన్నికలు వచ్చినా సర్పంచ్ అవ్వచ్చు, ఎంపీటీసీ అవ్వచ్చు, జెడ్పీటీసీ అవ్వచ్చు, మీ ద్వారా పార్టీకి మరిన్ని ఓట్లు వచ్చే విధంగా పనిచేయాలి, మంచి పేరు మీరు సంపాదించుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ.